Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు కోల్పోయినవన్నీ పొందుకోబోతూ ఉన్నారు. కొన్ని లక్షల రూపాయలు మీరు ఒకరిని నమ్మి నష్టపోయినట్లుగా ఉంది కాదు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు నష్టపోయినను రెండంతలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు నష్టపోయిన దానికి రెండంతలుగా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఏదో ప్రయత్నం చేసి కొన్ని లక్షల రూపాయలు మీరు నష్టపోయారు కదా. ఎవరినో మనిషిని నమ్మి మీరు కొన్ని లక్షల రూపాయలు నష్టపోయారు కదా. దేవుడు అంటున్నాడు, కోల్పోయిన దాన్ని మరలా రెండంతలుగా నేను నీ దగ్గరికి పంపబోతూ ఉన్నాను, ఆశీర్వాదంగా పంపబోతూ ఉన్నాను. సాతాను నీ యొద్ద నుండి మనుషుల ద్వారా, సాతాను ద్వారా దొంగిలించబడినది రెండంతలుగా మీరు పొందుకోబోతున్నారని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఉద్యోగం చేయవచ్చు, వ్యాపారం చేయవచ్చు, లేకపోతే వేరే ఏదైనా చేయవచ్చు. అయితే మీరు ప్రస్తుతం కొన్ని లక్షల రూపాయలు కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను కార్యము చేయబోతూ ఉన్నాను, రెండంతలుగా మీకు ఆశీర్వాదము ఇవ్వబోతూ ఉన్నాను, సహాయం చేయబోతున్నానని మీరు నమ్మిన దేవుడు మీకు సహాయము చేయబోతూ ఉన్నాడు. దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సాతాను వచ్చి, చూడండి ఇక్కడ యోబు గ్రంథంలో 1వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా ఉంది. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్ష రసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమున మేయుచుండగా మోయాబీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గంతో పనివారిని హతము చేసిరి. ఎద్దులను నాశనం చేశారంట మోయాబీయులు వచ్చి. అంతేకాకుండా మరి పనివారిని కూడా చంపారంట. ఆ తర్వాత ఇంకా అతడు మాట్లాడుచుండగా దేవుని అగ్ని ఆకాశం నుండి వచ్చి గొర్రెలను పనివారిని కాల్చివేసిందంట. యోబుకు మీకు తెలుసు కదా ఎంత ఆస్తి ఉందంట. అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 200 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. మీరు గొప్పవారిగా ఉండవలసిన మీరు, ధనవంతులుగా ఉండవలసిన మీరు ఈ రోజున చాలా భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు దేంట్లో మీరు పెట్టి నష్టపోయారని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని లక్షల రూపాయలు ఒక మనిషిని నమ్మించి ఒక సంతకం పెట్టో లేకపోతే ఎవరినో నమ్మి లక్షల రూపాయలు మీరు పెట్టి మోసపోయారు కదా. దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఉన్న నష్టం ఇక మీదట నష్టంగా ఉండదు. రెండంతలుగా దేవుడు మీకు కార్యము చేయబోతూ ఉన్నాడు. ఇక్కడ ఈ గొర్రెలన్నిటినీ సాతాను వచ్చి నాశనం చేశాడు, ఒంటెలన్నిటినీ పశువులన్నిటినీ నాశనం చేశాడు. కానీ దేవుడు గొప్పవాడు, దేవుడు కృపగలవాడు. సాతాను నాశనం చేసేవాడైతే దేవుడు ఎవరో తెలుసా? రెండంతలుగా ఇచ్చేవాడు.
ఈ లోకంలో రెండంత ఒక నాశనం, నష్టాన్ని పూడ్చే ఏకైక దేవుడు ఎవరంటే యేసు ప్రభు. మీరు పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని తిరిగి ఇవ్వగలిగిన కృప ఎవరికి ఉందంటే, అంతటి అధికారం ఎవరికి ఉందంటే దేవునికి ఉంది. కాబట్టి మీరు నమ్మండి, నేను పోగొట్టుకున్న దానిని దేవుడు మరలా నాకు రెండంతలుగా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడని నమ్మండి. దేవుని స్తుతించండి. మీరు ధనవంతులుగా ఉండవలసిన మీరు, సకల సౌకర్యాలు అనుభవించాల్సినటువంటి మీరు, సంతోషంగా ఆనందంగా అభివృద్ధి చెందాల్సినటువంటి మీరు, మిమ్మల్ని ఒకరు దోచుకున్నారు, మిమ్మల్ని ఒకరు నష్టం చేశారు. అందుకనే మరి మీరు ఇబ్బందుల్లో ఉన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మీరు పోగొట్టుకున్నది తిరిగి రాబోతూ ఉంది. మీరు పోగొట్టుకున్నది దేవుడు తిరిగి చేస్తూ ఉన్నాడు. యోబు గ్రంథంలో మీరు దేవుని వాక్యాన్ని చూసినట్లయితే దేవుని వాక్యం వింటేనే మీకు నమ్మకం కలుగుతుంది. నోటి మాటలు, మా నోటి మాటలు మీకు ఆధారం కాదు. దేవుని వాక్యంలో యోబు గ్రంథంలో 42 అధ్యాయాలు ఉంటాయి. 42వ అధ్యాయం మీరు ఎప్పుడైనా చివరి అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే మరి చూడండి, యోబు గ్రంథము 42వ అధ్యాయం 12వ వచనంలో ఉంది, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే అధికముగా ఆశీర్వదించెను. దేవుడు మొదట మిమ్మల్ని ఆశీర్వదించాడు, కానీ సాతాను వచ్చి ఆశీర్వాదాలన్నీ దొంగలించాడు. మీ ఇల్లు అనే ఆశీర్వాదము, మీ ధనము అనే ఆశీర్వాదము, మీ యొక్క భూములు అనే ఆశీర్వాదము, మీ బంగారం అనే ఆశీర్వాదంతో దేవుడు మిమ్మల్ని ఉంచాడు. కానీ సాతాను వచ్చి ఏదో ఒక చెయ్యకూడని ప్రయత్నంతో, ఏదో ఒక మనుషుని ద్వారా ఆ ఇంటిని అనే ఆశీర్వాదాన్ని, ఆ బంగారమును, కొన్ని లక్షల రూపాయలను మీరు పోగొట్టుకున్న వారుగా ఉన్నారు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే దేవుడు మరలా రెండంతలుగా మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. చూడండి, యెహోవా మొదట యోబును ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించాడంట. ముందు ఎన్ని వేల గొర్రెలు ఉన్నాయి? 7,000 మరి గొర్రెలు, 7,000 గొర్రెలు ఉన్నాయి ముందు. కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయంట? 14,000 గొర్రెలు ఉన్నాయి. అనగా ఆశీర్వాదం రెండంతలైంది. మీ ధనము రెండంతలవును గాక, మీరు పోగొట్టుకున్నది రెండంతలై మీ యొద్దకు వచ్చును గాక. ముందు ఎన్ని ఒంటెలు ఉన్నాయి? 3,000 ఒంటెలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎన్ని ఒంటెలు అయ్యాయి? 6,000 ఒంటెలు అయ్యాయి. యోబు పోగొట్టుకున్నప్పుడేమో 3,000 ఒంటెలు, కానీ యోబుకు దేవుడు రెండంతలుగా ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీకు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మీరు పోగొట్టుకున్నారు, పోగొట్టుకోవడంలో ఎంతో నష్టపోయారు. అది ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించిన సొమ్ము, ఒకరోజు సంపాదించింది కాదు. ఎన్నో సంవత్సరాలు కష్టపడితేనే కానీ ఆదాయం వస్తుంది. అది ఒక మోసగాని చేతిలో పడి మీరు పోగొట్టుకున్నారు. దేవుడు అంటున్నాడు, రెండంతలుగా నేను మీకు పోగొట్టుకున్న దానిని ఇవ్వబోతూ ఉన్నాను. అయితే యోబు ఎన్ని ఎడ్లు ఉన్నాయి ముందు యోబుకి?
500 ఆడుగాడిదలు ఉన్నాయంట. 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు ఉన్నాయంట. అంతేకాకుండా 1000 జతల ఎడ్లు, 1000 జతల ఆడుగాడిదలను రెండంతలుగా ప్రతిదీ దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండంతల ఆశీర్వాదాన్ని మీరు పొందుకోబోతున్నారు. మీరు ధన్యులు. ఈ కృప ఈ కాలంలో, ఈ సమయంలో మీకు జరగబోతుంది. ఎవరైతే నష్టపోయారో, మోసపోయిన పరిస్థితుల్లో ఉన్నారా, మీరు రెండంతలుగా దేవుడు మీకు మేలు చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు నమ్మండి, సంతోషించండి. దేవుడు చేయబోయే కార్యాన్ని బట్టి దేవునిని బహుగా స్తుతించండి. దేవుడు చేయబోయే కార్యాన్ని బట్టి బహుగా మీరు ఆయనకు కృతజ్ఞత కలిగిన జీవితాన్ని జీవించండి. మీ కుటుంబాన్ని దేవుడు మరి లిఫ్ట్ చేయబోతూ ఉన్నాడు, అప్గ్రేడ్ చేయబోతూ ఉన్నాడు, షైన్ చేయబోతూ ఉన్నాడు, బ్లెస్ చేయబోతూ ఉన్నాడు. కాబట్టి మీరు బహుగా సంతోషంగా ఉండవలసిన కాలం ఇది. మీరు పోగొట్టుకున్నవి దొరుకుతున్నాయి కాబట్టి సంతోషంగా దేవుని యందు సంతోషించాల్సినటువంటి టైం, రెండంతలుగా ఇచ్చుచున్న దేవుని యందు బహుగా ఆనందించాల్సినటువంటి టైం ఇది. కాబట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకు కలుగునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.